Friends, welcome to Easy Competitive Exams. Friends, ఈరోజు RRB Group D ఎలా జరిగింది, ఓవరాల్గా పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంది ఏంటనేది ఒకసారి క్లియర్ కట్గా తెలుసుకుందాం. మా ఫ్రెండ్ అయితే మాత్రం అన్నీ ఇంగ్లీష్లో చెప్పిండు. సో అందుకనే ఏంటంటే ఇంగ్లీష్ క్వశ్చన్స్ మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్తే, సో ఈరోజు ఏంటంటే ఫ్రెండ్స్, పేపర్ అయితే మాత్రం కరెంట్ అఫైర్స్ ఎక్కువ ఇచ్చారంట. సో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇచ్చారని చెప్పారు. ఇంకోటి ఏంటంటే కెమిస్ట్రీ తక్కువ ఇచ్చిండు, బయాలజీ కూడా తక్కువ ఇచ్చిండు, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఇచ్చిండు, ఫిజిక్స్ నుంచి ఎక్కువ వచ్చినాయి అంట క్వశ్చన్స్. నెక్స్ట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్ రిలేటెడ్గా క్వశ్చన్స్ అడిగారంటే ఎక్కువగా. నెక్స్ట్ ఏంటంటే మ్యాథ్స్ రీజనింగ్ ఏంటంటే చాలా ఈజీగా ఉన్నాయంట. మ్యాథ్స్ కొద్దిగా కాలిక్యులేటివ్గా ఉన్నాయంట, కానీ సో ఈజీగా ఉన్నాయంట. మ్యాథ్స్ రీజనింగ్ మాత్రం చేయగలుగుతారంట. కానీ ఏంటంటే ఈ రీజనింగ్లో మళ్ళీ స్టేట్మెంట్స్ లేవంటే క్యాలెండర్స్, క్లాక్స్ అనేది ఇవ్వలేదు, ఓకేనా? హిస్టరీ లేదు, జాగ్రఫీ, పాలిటీ ఒక్క బిట్టు కూడా అడగలేదు, ఓకేనా? ఇప్పుడు మ్యాథ్స్ ఏంటంటే మనం ఆల్రెడీ అర్థమెటిక్ నేర్చుకోండి, ఎక్కువ అర్థమెటిక్ మీద ఫోకస్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ మ్యాథ్స్ మీద తక్కువ ఫోకస్ చేయమని ఆల్రెడీ నేను వీడియో చేశాను. సో చూడండి ఫ్రెండ్స్, రేషియో మీద ఏంటంటే 3 క్వశ్చన్స్ అడిగారు. So profit and loss 4. Next ఏంటంటే టైమ్ అండ్ డిస్టెన్స్ 2, సింప్లిఫికేషన్స్లో 3 అడిగారు, హెచ్సిఎఫ్ అండ్ ఎల్సిఎంలో 1, టైమ్ అండ్ వర్క్లో 2, టైమ్ అండ్ డిస్టెన్స్లో 2. నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ మ్యాథ్స్కి వచ్చేసరికి మాత్రం జియోమెట్రీ ఏంటంటే 1, ట్రిగనోమెట్రీ 1, ఆల్జిబ్రా అసలు అడగలేదు మొత్తానికి. సో యావరేజ్ ఏంటంటే 1, కాంపౌండ్ ఇంట్రెస్ట్ 1, పెంటాగన్ మీద ఒక క్వశ్చన్ అడిగారు. నెక్స్ట్ ఏంటంటే మెన్సురేషన్లో వచ్చేసరికి ఒక క్వశ్చన్ అడిగారు, అది కూడా ఏంటంటే సిలిండర్ అంట. సో స్టేట్మెంట్స్ అడగలేదు, క్యాలెండర్స్ అడగలేదు, క్లాక్స్ కూడా అడగలేదు, ఓకేనా? ఇప్పుడు చూడండి క్వశ్చన్స్ ఏం అడిగారంటే ఎలా అడిగారంటే చూడండి, అంతా ఇంగ్లీష్లోనే ఉంది. నెంబర్ 1 క్వశ్చన్ ఏంటంటే asthma primarily affects which part of the respiratory system, first question అది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే chlorine has 2 isotopes, chlorine 35 and chlorine 37, what its average atomic mass. Next one, a sound wave travels with a speed of 330 meter per second and its wavelength is 0.33 meter. Find the frequency. చూసారు question, physics question. Next one ఏంటంటే which of the following is an example of uniform circular motion. Next one, light dependent reactions of photosynthesis occur in which structure. And next one, if an object moves 20 meters in 4 seconds, find its velocity. Okay, and next question, micelles help remove dirt because. And next one, species show variation mainly because of. And next one, fragmentation is Seen in which organism? Meiosis results in dash. Next one, which metal is most reactive? Next ఈ రియాక్షన్ ఇచ్చారు Zn plus USO4. ఓకేనా? నెక్స్ట్ వన్ ఏంటంటే naphthalene on complete combustion produces. Next one, Snell's law is written. 15th, which formula is correct for solution concentration? Mass percentage అంట. ఓకేనా? And next one, work done is 0, then the angle between force and displacement is dash. And next one, why is DNA replication necessary? 18th, which formula gives electrical power? 19th, potential difference is dash. 20, a stone tied to a string is rotated in circle. The force that acts towards the center is. 21stలో ఏంటంటే కనుక ఇది current affairs. So May month బాగా అడిగారు. మే మంత్ నుంచే 4 to 5 bits వచ్చాయంట. సో నెక్స్ట్ ఏంటంటే ఐసోటోప్స్ మీద ఏదో క్వశ్చన్ అడిగారంట. సో గ్రీన్ కలర్లో లీవ్స్, ఆకులు గ్రీన్ కలర్లో ఉండడానికి మేబీ, సో దీని మీద క్వశ్చన్ అడిగారంట. నెక్స్ట్ ఏంటంటే అటామిక్ మాస్ మీద ఒకటి అడిగారు. సో కరెంట్ అఫైర్స్ జాగ్రత్త చూసుకోండి, ఓకేనా? మే మంత్ అడిగారంట. నెక్స్ట్ వన్ ఏంటంటే సో ఓవరాల్గా ఏంటంటే ఓవరాల్గా పేపర్ ఏమర్థమైందంటే కనుక కరెంట్ అఫైర్స్ ఎవరు ఎక్కువైతే చదువుతారో వాళ్ళకి, ఇంకోటి ఏంటంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ బాగా చేసిన వాళ్ళకి సో అక్యురసీ అనేది పెరుగుతుంది. సో వీటి మీద ఎక్కువ క్వశ్చన్స్ వచ్చాయంట. మ్యాథ్స్ రీజనింగ్ మాత్రం ఓకే ఈజీగా వచ్చినాయంట. సో ఇది మాత్రం ఫ్రెండ్స్ మీరు ఒకసారి ఏంటంటే కరెంట్ అఫైర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి ఉన్న టైంలో. సో ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఒకసారి చూసుకోండి, ఓకేనా? And next one maths reasoning కొద్దిగా ఈజీగా ఉన్నాయి కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఓకేనా? ప్యూర్ మ్యాథ్స్ మీద ఒకసారి ప్యూర్ మ్యాథ్స్ వీటి మీద తగ్గించి ఫోకస్. సో అర్థమెటిక్ ఒకసారి ఏంటంటే ఫార్ములాస్ ఒకసారి చూసుకోండి అంతే సార్. సో ఒకసారి ఇది మొత్తం ఏంటంటే మీకు ఈ క్వశ్చన్స్ అన్ని, ఈ 20 క్వశ్చన్స్ ఏంటంటే నేను పీడిఎఫ్ పెడతాను, ఓకేనా? డౌన్లోడ్ చేసుకునే వాళ్ళంటే డౌన్లోడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?